విజయవాడ భవానీపురంలోని ఊర్మిళానగర్లో ఇళ్లలోకి వరద నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. 3 రోజులుగా నడిచిన వర్షపు నీటితో గృహోపకరణాలు పూర్తిగా దెబ్బతిన్నాయంటూ కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. ఊర్మిళానగర్ నుంచి పూర్తి సమాచారం మా ప్రతినిధి వెంకటరమణ అందిస్తారు.
3 రోజుల క్రితం విజయవాడ వాసులను భయాందోళనకు గురి చేసినటువంటి వరద బీభత్సం సృష్టించని చెప్పాలి. పలు కాలనీలు ఇంకా విజయవాడ నగరంలో చూస్తే కనుక ఇంకా నీటిలోనే మునిగిపోయాయి. 3 రోజులుగా ఇంకా చాలా కాలనీ నీళ్ళలోనే ఉన్నాయి. చాలామంది ఇంకా కాలనీ వాసులు చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ఇంకా నడుము లోతు నీళ్ళలోనే ఇంకా నీళ్లు ఉండటంతో ఇబ్బందులు పడుతున్నారు. సరైన ఆహారం లేక రాకపోకలకు ఇబ్బంది కలిగి పస్తుండాల్సిన పరిస్థితి ఉంది. చాలామంది ఇటు నుంచి కాలనీ నుంచి బయటికి వెళ్ళిపోతున్నారు, తమ సొంత ఊర్లకు లేదంటే తెలిసిన వాళ్ళ ఇళ్లకు వెళ్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం భవానీపురంలో ఉన్నటువంటి ఊర్మిళ నగర్లో ఉన్నాం. అమ్మ చెప్పండి అమ్మ, ఎట్లా ఇబ్బందులు పడ్డారు ఈ వరద వల్ల?
నీళ్ళు ఏం లేవు కదా, నీళ్ళు ఉన్నాయి కదా సార్, అందుకని మంచినీళ్ళు వాటర్ లేక కరెంటు లేదుగా, చిన్నపిల్లలు ఇబ్బంది పడ.
నీళ్ళు లేపాయా, మంచినీళ్ళు, మరి ఇంకేం చేస్తావు, కరెంటు లేదు, తిండి లేపాయా, ఏం చేస్తారే, బాగా ఇబ్బంది పడుతున్నాం. అందుకని వెళ్ళిపోతున్నాం చిన్నగా. ఏటో ఒకటి వెళ్ళాలిగా, సొంత ఊర్లకు చుట్టాలకు వెళ్ళొద్దు, మరి ఏం చేయాలి ఇక్కడుండి.
పిల్లలతో ఇంకా అలానే పైనే ఉంటున్నాము. అలా అలా కొంచెం వాటర్కి ఫుడ్కి అన్నిటికీ కొంచెం పర్వాలేదు అందిస్తున్నారు.
ఉన్న ఏరియాల వరకు అయితే మేము అందరికీ సాయం చేసాము. మా దగ్గర దగ్గర మొత్తం 4 సందులు 5 సందులు ఉన్నాయి. మేమైతే సరుకులు ఒక 20 మంది దాకా ఉన్నాము. అందరం వెళ్ళి బయటకు వెళ్ళి ఫుడ్ తేవడం, సందుల్లో అందరికీ పంచడం, వీలైనంత వరకు అందరికీ హెల్ప్ చేసాము మేమైతే. అందరూ.
మొత్తం నీళ్ళు వచ్చేసినాయి అందరికీ, పీకల దాకా వచ్చినాయి. అందరూ డాబాలు ఎక్కారు. రేకుల షెడ్ వాళ్ళు ఎదురిల్లు ఎక్కి ఆ డాబాలు ఎక్కి కూర్చున్నాం అందరూ. ఇంకా సరుకులు ఏమైనా కావాలంటే చిన్నగా ఏమన్నా పట్టుకొని వెళ్ళి చర్చి దాకా వెళ్తే అక్కడ సామాన్లు అన్నీ ఉన్నాయి, అక్కడ నుండి తీసుకొచ్చి ఇచ్చాం. ఫుడ్ అయితే అసలు ఇబ్బంది ఏం లేదు, 3 రోజులు వస్తూనే ఉన్నాయి. ఎంత నీళ్ళు ఉన్నా పీకల దాకా ఉన్నా వస్తూనే ఉన్నారు. కాకపోతే సందులోకి రాలేరు కదా, మెయిన్ రోడ్డు దాకా వస్తున్నారు, అక్కడ నుండి మనం తెచ్చుకోవాలి.
అన్ఎక్స్పెక్టెడ్గా అసలు ఏం సర్దుకోవడానికి కూడా అసలు మాకు టైం లేదు. అసలు ఆ టైంలో అన్నీ కింద అన్నీ ఉన్నాయని మొత్తం తడిసిపోయినాయి. మొత్తం లోపలే మోకాళ్ళ దాకా వచ్చేసినాయి. మొత్తం తడిసిపోయి మొత్తం ఇప్పుడే సర్దుకొని ఇప్పుడే తీసాను షాపు.
చూస్తే కనుక ఇటు కాలనీలో చూస్తే చాలా ద్విచక్ర వాహనాలు కావచ్చు, ఇక ఇతర ఆటోలు కావచ్చు, ఇతర వాహనాలు, కార్లు, ఇతర వాహనాలను కూడా పూర్తిగా నీట మునిగాయి. ప్రస్తుతం ఈ 2 రోజులుగా ఇట్నే బైక్ పూర్తిగా నీళ్ళలోనే ఉండిపోయి వాటిని తోసుకుంటూ వెళ్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం.
2 రోజులు కాదు, 3 రోజులు అవుతుంది.
చెప్పండి, ఎట్లా మీరు నష్టపోయారు? బైక్ పనిచేస్తుందా లేదా, ఏం జరిగింది?
బైక్ పని చేయట్లేదు, ఆటో పని చేయట్లేదు, ఆటో కూడా పోయింది, బైక్ పోయింది. ఆటో ఒక్కదానికే 1,50,000 అవుతుంది. ఇప్పుడు షోరూమ్ వాడికి ఫోన్ చేస్తే వాడు ఒకటే మాట, 1,50,000 తీసుకొని వస్తే షోరూమ్కి రా, లేకపోతే లేదంటున్నాడు. ఒకటే మాట.
ఇంకా సర్లేని ఉన్న రోజు 3 రోజులు మాత్రం తిండికి మంచినీళ్ళకి ఇబ్బంది పడ్డాం. నిన్న ఇంకా ఇటు చివర మా బ్రదర్ వాళ్ళు ఇల్లు ఉంటే సరేనని వచ్చి ఇక్కడ పైన ఉంటున్నాం. ఇక్కడ కూడా ఒక రోజు ఇబ్బంది పడ్డాం. నిన్నటి నుంచి కొంచెం బాగానే అందుతున్నాయి. కానీ మెడికల్ కూడా వస్తే బాగుండు. ఆఫీసర్స్ మాత్రం ఎవరు రాలేదు.
మా అది బాగా వేడి వేడి అన్నం ఇస్తున్నారేమో, దాంట్లో చద్ది పడిపోతుంది మాకు. మా దగ్గరకు వచ్చేసరికి పాడైపోయిన అన్నం ఇస్తున్నారు మాకు. పిల్లలు, చిన్నపిల్లలు ఉన్నారు, ఎమర్జెన్సీ బాలింతలు ఉన్నారు. ఎవరైనా వచ్చి ఇగో ఈ టాబ్లెట్లు వేసుకోండి అమ్మా, ఇదిగోండి ఇలా ఉండండి అమ్మా అని జాగ్రత్త చెప్పిన వాళ్ళు లేరు సార్.
వర్షం వచ్చినా కానీ మాకు ఇక్కడ ఐరన్ యార్డ్లో నుంచి నీళ్ళు వస్తాయండి. మాకు బాగా చాలా ఇబ్బంది కలుగుతుంది. ఈ కాలువ ఏమో నీట్గా తీసి బురదలో వేసేసారండి. ఇష్టం ఉండి వేసినట్టు వేయనట్టు చేశారు. ఈ యార్డ్లో నుంచి మాత్రం చిన్న వర్షం వచ్చినా కానీ మొత్తం అంతా చెరువులాగా మునిగిపోతుంది. మా పిల్లలు వెళ్ళి తెస్తేనే మాకు ఏదైనా పాల ప్యాకెట్ అయినా ఏదైనా కానీ. ఆ చివర బండ్లు వచ్చాయనుకో, ఆ చివర ఆ ఎదరున్న వాళ్ళకే మాత్రమే ఇచ్చి వెళ్తారు. సందులోకి మాత్రం ఎవరు రాలేదు.
వస్తువులన్నీ కూడా దెబ్బతిని అపార నష్టం వాటిందని చెప్పేసి ఇక్కడ ప్రజలు చెబుతున్నారు. అయితే ప్రస్తుతం అయితే నీరు తగ్గుముఖపడ్డది, ప్రభుత్వ పరంగా సహాయక చర్యలు అయితే అందుతున్నాయని చెప్పేసి ఇటు వాటర్ కానీ లేదంటే తినేందుకు ఫుడ్ కానీ ఎలాంటి ఇబ్బంది లేదని చెబుతున్నారు. అయితే వీలైనంత త్వరగా ఈ ఫ్లడ్ మునిగిపోతే ఇక ఇళ్లను శుభ్రం చేసుకోవడం తదితర ఇంకా వచ్చినటువంటి నష్టాన్ని కొద్దిగా తగ్గించుకునే ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ప్రజలు అభిప్రాయపడుతున్నారు. కెమెరామెన్ శ్రీమన్నారాయణతో కలిసి వెంకటరమణ, ఓ2 స్టూడియో.